నా యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. నేను ఈ మధ్య ఒక హిజ్రా వీడియో చూశాను. ఆవిడ అందులో చిటికలు వేస్తూ పాస్టర్లకి ఛాలెంజ్ అని ఒక వీడియో చేయటం జరిగింది. దాన్ని మనం టీవీ అనేవాళ్ళు ఆ వీడియో చేసి టెలికాస్ట్ చేశారు. హిజ్రాకి హితోపదేశం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, కొంచెం హిజ్రాలకు వచ్చినటువంటి సమాచారం బైబిల్ ఏం మాట్లాడుతుంది అనేది తెలియచేస్తాను. దానికంటే ముందు ఆవిడ మాట్లాడినటువంటి ఒక విషయాన్ని మీకు ప్లే చేస్తున్నాను, చూడండి.
కదా, ఎంత బుక్ ఉంటుంది. నిజంగా చెప్తా, ఛాలెంజ్ చేసి చెప్తాను, ఈ పాస్టర్కి దమ్ముంటే బహిరంగంగా ఎక్కడైనా సరే బైబిల్ని బహిరంగంగా సభలో చదవండి, మొదటి నుంచి చివరి వరకు అర్థాలు కూడా వివరించాలి. అదే రకంగా భగవద్గీత మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చదివి అర్థాలు వివరించడానికి నేను రెడీగా ఉన్నాను, నా గురువులు రెడీగా ఉన్నారు. వీళ్ళు చెప్పలేరండి. ఈ మూల ఒకటి తీస్తాడు, మళ్ళీ ఒక 20 పేజీలు వెనక్కిపోతాడు, లేదా ఆ 20 పేజీలు వెనక్కిపోతాడు. సో మొదటి నుంచి చివరి వరకు సమానంగా ఏనాడు చెప్పరు. 100 సంవత్సరాలు అయిపోయి 200 సంవత్సరాలు అయిపోయి బైబిల్ మొత్తం వీళ్ళు చెప్పరు.
ఎందుకని అంటారు?
ద్వేషం, అసూయ, పగ, కుట్ర, కొట్టేయండి, చంపేయండి, నరికేయండి.
అంటే ఏవైతే ద్వేషాన్ని పెంచే మాటలు ఉంటాయో వాటిని మాత్రమే చదువుతారు, కానీ ఏవైతే మంచి చేసే పదాలు ఉంటాయో వాటిని పాస్టర్లు ప్రజలకు చెప్పట్లేదు అని మీరు అంటున్నారు.
మంచి చేసేది ఏముందండి, నా మొక్క నా బొంద మహా అయితే 4-5 ఉంటాయి.
రైట్, చూశారు కదండి హిజ్రా యొక్క వ్యాఖ్యానము, తర్వాత యాంకర్ యొక్క ప్రదర్శన మనం చూసాము. వాస్తవానికి హిజ్రాల గురించి బైబిల్ ఏం మాట్లాడుతుంది అనేది వారికి తెలియక అమాయకంగా మాట్లాడటం, ఎవరో రెచ్చగొట్టినటువంటి విధానంలో వారిని ఉసుగొల్పి మాట్లాడించినట్టుగా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. రైట్, సరే, ఏదేమైనా బైబిల్లో హిజ్రాల గురించి చాలా చక్కటి వివరణ ఉందండి. దాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే హిజ్రాలకి బైబిల్ ఇచ్చినంత రెస్పెక్ట్ ప్రపంచంలో ఏ గ్రంథమో ఇవ్వలేదనే చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటగా మనం ఏం చూడాలంటే, నపుంసకులంటే అర్థం ఏంటి, what is the meaning eunuchs, దీని యొక్క భావాన్ని డిక్షనరీ నుంచి తీసినట్లయితే పురుషుడిగా పుట్టినను స్త్రీ లాంటి లక్షణాలు కలిగిన వ్యక్తిని నపుంసకులు అంటారు. రెండోది, లైంగికంగా శక్తిహీనులను నపుంసకులు అంటారు. వీరిని షండులని, హిజ్రాలని, నపుంసకులని పిలుస్తూ ఉంటారు. బైబిల్లోనైతే షండులని, నపుంసకులని పిలిచాడు. ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనం, 2వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుతున్నప్పుడు వారిని నపుంసకులని, షండులని పిలవటం జరిగింది. రైట్. లోకంలో వారిని మాడాని, తేడాని, కొజ్జాని రకరకాలుగా అవమానపరుస్తూ మాట్లాడతారు. బట్ బైబిల్ ఎప్పుడు అలాగా వారిని అవమానపరచక గౌరవించినట్టుగా మనం చూస్తాం. రెండవది, బైబిల్ వారిని గౌరవించినట్టుగా మనం చూస్తాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 27వ వచనం చదివితే నపుంసకుడు అని పులింగంతో పోల్చి మాట్లాడాడు. అలాగే ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 14, 15 వచనాల్లో షండు అని పులింగంతో మాట్లాడాడు. లోకంలో మనుషులైతే ఈవెన్ హిజ్రాలు కూడా వారిని స్త్రీలుగా పోల్చుకొని ఆమె, ఏమే, ఒసే అని పిలుచుకోవటం జరుగుద్ది అక్కడక్కడ హిజ్రాలని. కానీ బైబిల్ అయితే అలాగా వారిని మాట్లాడలేదు. చాలా రెస్పెక్టబుల్ వర్డ్స్ని యూజ్ చేసినట్టుగా బైబిల్ మనం చూస్తాం. తర్వాత నపుంసకులు 3 రకాలని ప్రభుయేసు అన్నారు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 12వ వచనంలో, మత్తయి సువార్త 19వ అధ్యాయం 12వ వచనంలో తల్లి గర్భం నుండి నపుంసకులుగా పుట్టిన వారు ఉన్నారన్నాడు. అంటే పుట్టుకలోనే ఈ లక్షణాలు కలిగి పుట్టడం. రెండోది, మనుషుల చేత నపుంసకులుగా చేయబడిన వారు కలరు అన్నాడు. రాజులు వారి రాజ్యంలో పనిచేసేటటువంటి తెలివైన యవనస్తులను వినియోగించుకునేవారు. వారు రెండు ఉద్దేశాలతో నపుంసకులుగా చేయబడ్డారు. వారు చరిత్ర చెబుతున్న వాస్తవం ఇది. బైబిల్లో కూడా ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయము 11, 2వ అధ్యాయం 14, 15 వచనాల్లో రాజు దగ్గర 7 నపుంసకులు ఉన్నట్టుగా మనం బైబిల్లో చదువుతాం. సరే, ఏదేమైనా ఉద్దేశం ఏంటంటే, ఒకటి, వారి కుటుంబ బాంధవ్యాలని కలిగి లేకుండా రాజ్యం యొక్క విస్తరణ, రాజ్యం యొక్క అభివృద్ధి కొరకే పనిచేయాలన్న ఉద్దేశంతో ఒకటి వారిని నపుంసకులుగా మార్చేవారు రాజులు.
రెండోది, రాజ ఆస్థానంలో స్త్రీలకి ప్రొటెక్షన్ కల్పించడానికి వారిని వినియోగించేవారు. వారి ద్వారా వారికి ఏమి లైంగిక సంబంధమైనటువంటి సంబంధం లేకుండా చేయాలని వారిని నపుంసకులుగా మార్చేవారు. ఇలాగా వారిని మనుషుల చేత నపుంసకులుగా చేయబడిన వారు ఉన్నారని ప్రభు అన్నారు. మూడోది, దేవుని రాజ్యం నిమిత్తం తమను తామే నపుంసకులుగా చేసుకున్న వారు కలరు అన్నాడు ఈ మత్తయి సువార్త 19:12లో. కాబట్టి మూడు రకాల నపుంసకులను గురించి బైబిల్ మాట్లాడుతుంది. అంటే దేవుని రాజ్యం నిమిత్తం ఆ శక్తి ఉన్నప్పటికీ లేనట్టుగా వారిని వారు కంట్రోల్ చేసుకుంటూ సెల్ఫ్ కంట్రోల్గా జీవితాన్ని జీవించే వారిని కూడా దేవుని రాజ్య నిమిత్తం తమను తాము నపుంసకులుగా చేసుకున్న వారని ప్రభువైన యేసు మాట్లాడారు. ఇకపోతే నాలుగోది, నపుంసకులు మార్పు చెందినట్లయితే దేవుడు అంగీకరిస్తున్నట్లుగా అన్ని కాలాల్లో ఉన్నటువంటి సమాచారం. మనం యెషయా గ్రంథం 56 అధ్యాయం 3 నుంచి 5 వచనాలు చదివితే, నపుంసకులను కుమారుల కంటే కుమార్తెల కంటే ఒక ప్రత్యేకమైన పేరు, ప్రత్యేకమైనటువంటి స్థానం వాళ్ళు కల్పిస్తారని దేవుడు ప్రామిస్ చేశాడు. ఎప్పుడు అంటే విశ్రాంతి దినాన్ని పాటించి దేవుని ఆజ్ఞలు పాటించి దేవుడు అంటే భయము భక్తి కలిగి జీవించినటువంటి నపుంసకులైతే వారికి ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించబడుతుంది. అట్ the same time వారిని కుమారుల కంటే కుమార్తెల కంటే ఉన్నతమైనటువంటి విధానంలో పిలవటం జరుగుతుందని చెప్పాడు యెషయా గ్రంథం 56 అధ్యాయం 3 నుండి 5 వచనాల్లో. వారిని అంగీకరించినట్టుగా అపోస్తల కార్యము 8వ అధ్యాయము 26 నుంచి 38 వచనాల్లో ఐథియోపియుడైనటువంటి నపుంసకుడు ఆరాధించడానికి యెరూషలేము వెళ్ళి వస్తూ ఉండగా యెషయా గ్రంథం 53 అధ్యాయం చదువుతున్నాడు. అక్కడ వదకతేబడిన గొర్రెపిల్లను గురించి రాయబడింది. ఎవరి గొర్రెపిల్ల అనేది అర్థం కాలేదు నపుంసకుడికి. దేవుడు ఆ విషయాన్ని గమనించి ఫిలిప్పు అని ఒక సువార్తికుడిని అక్కడ పంపడం జరిగింది. పిలుపు వచ్చినప్పుడు నువ్వు చదువుతున్నది నీకు అర్థమవుతుందని అడిగితే ఎవడైనా దారి చూపుతే నాకు ఎలా తెలుస్తుందని నపుంసకుడు అన్నాడు. అయితే నపుంసకుడు అతన్ని పిలుపుని రథం మీద ఎక్కించుకొని ఆ లేఖన భాగాన్ని వివరిస్తుండగా విని ఆ లేఖన భాగంలో ఉన్నటువంటి వదకతేబడిన గొర్రెపిల్ల యేసుక్రీస్తే రాబోయే మెస్సియా, మీరు ఎదురు చూస్తున్న మెస్సియా ఆయనే, ఆయన వచ్చాడు, ఆయన ద్వారానే ఈ మానవాళికి విమోచన అని చెప్పినప్పుడు ఆ విమోచన పొందటానికి నీళ్లు రాగానే ఇదిగో నీళ్లు నాకు బాప్తిస్మం ఇయ్యుటకు ఆటంకమేమని నపుంసకుడు పిలుపుని అడిగినప్పుడు పిలుపు నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోనికి దిగి పిలుపు నపుంసకుడికి బాప్తిస్మం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. తర్వాత నపుంసకుడు ఆనందంతో తన గమ్యానికి చేరినట్టుగా చూస్తాం. అంటే దేవుడు మార్పు చెందితే ఇజ్రాయెల్ కాలంలోనైనా నేటి కాలంలోనైనా క్రైస్తవుడుగా జీవితాన్ని ప్రారంభించడానికి ఏ విధమైన అభ్యంతరం లేదు అని బైబిల్ మనకి బోధిస్తుంది. ఆత్మీయ జీవితానికి దేవుడు సంపూర్ణంగా అంగీకరిస్తున్నాడు. వారిని ఆ దేవుని ఆరాధించడానికి వారికి అవకాశం కల్పిస్తున్నాడు. దేవునితో యుగయుగాలు పరలోకం అనిపించడానికి కూడా వారికి గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నాడు. ఇకపోతే విషయం అర్థం కాక నపుంసకులకి ఇంత పెద్దపీట వేసిన బైబిల్ని, దేవుణ్ణి అపార్థం చేసుకొని ఎవరో చెప్పిన మాటలు విని ఒక హిజ్రా చిటికలు వేస్తూ పాస్టర్లకి దమ్ముంటే బైబిల్ ప్రారంభం నుంచి ఆఖరి వరకు చదవాలని ఛాలెంజ్ విసురుతుంది. చదువుతారు, దాని గురించి పెద్ద విశేషం ఏముంది? అయితే ఏ వక్త కూడా తను నమ్మిన గ్రంథాన్ని ఒక అరగంటలోనో గంటలోనో కంటిన్యూగా మాట్లాడటం కుదరదు. ఓ ప్రసంగం అంటే 45 నిమిషాలు, మేబీ ఒక 1 అవర్. 1 అవర్లో లేకపోతే 45 నిమిషాల్లో ఏ వ్యక్తి కూడా భగవద్గీత మాట్లాడలేడు మొత్తం, రామాయణం మాట్లాడలేడు మొత్తం, ఖురాన్ మాట్లాడలేరు ఏ ముసల్మాన్. అలాగే ఏ క్రైస్తవుడు కూడా, ఏ క్రైస్తవ ఉపదేశకుడు కూడా ఒక 1 అవర్లో ఆది కాడ నుంచి ప్రార్థన గ్రంథం వరకు 66 పుస్తకాలు చదవటం అంటే సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ ఒక వచ్చి తీసుకుంటాడు, ఎక్కడికో వెళ్తాడని అంటే బైబిల్ కొంత ఇచ్చట కొంత అచ్చట దేవుని సమాచారాన్ని పెట్టాడు కనుక ఎంటైర్ బైబిల్ మొత్తాన్ని సేకరించి అందులో ఒక టాపిక్ సంబంధించి ఏం మాట్లాడుతుంది బైబిల్ అనేది చెప్పటమే సరైనది. దాన్నే బైబిల్ విభజించి నేర్చుకోవటం అని బైబిల్ చెప్తుంది, సత్యవాక్యమును సరిగా విభజించటం అని. కాబట్టి ఈ విషయం అర్థం కానిటువంటి వ్యక్తి మొత్తం ఒకసారి నుంచి ఆదికాండం నుంచి చివరి వరకు చదవమనండి దమ్ముంటారంటాడు. అది అర్ధరహితమైనటువంటి ఛాలెంజ్ అది. పోతే ఎందుకు ఇతను అలా ప్రవర్తిస్తున్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ పాస్టర్లు అనబడే వాళ్ళు దశమ భాగాలకి బాగా అలవాటు పడిపోయి ఇచ్చేవాళ్ళు ప్రేమిస్తారు, ఇవ్వని వాళ్ళని పట్టించుకోరు అనేది అతని యొక్క అభియోగం. అతనికి బాగా ఉన్నప్పుడు భిక్షాటన చేసి సంపాదించిన సొమ్ముతో మీటింగులు పెట్టి భోజనాలు పెట్టి చాలా కార్యక్రమాలు చేసేవాడిని. కానీ ఎప్పుడైతే నాకు ఒక అనారోగ్య ప్రాబ్లం ఏర్పడింది అప్పుడు ఆ పాస్టర్ నన్ను పట్టించుకోలేదు అని చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఈ ద్వేషం అనేది ఒకటి ఏర్పడింది. దీనికి తోడు ఈ మత విద్వేషాలను రెచ్చగొట్టే ముఠా, ఒక మాఫియా, ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి మతోన్మాద బృందాలు కొన్ని ఈ మధ్య వెలిసాయి. కేవలం కడుపు కోసం, పొట్టకూటి కోసమే ఈ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఏదో సాధిస్తున్నాం, ఏదో చేస్తున్నాం ధర్మానికని అమాయక ప్రజలకి భ్రమ కల్పించి వారి దగ్గర నుంచి ధనార్జన చేయడానికి కొన్ని సంస్థలు వెలిసాయి. వాటిలో ఒకటి కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి ద్వారా, లలిత్ కుమార్ ద్వారా, అలాగే ప్రవీణ్ కుమార్ అనే ఒక కుర్రోడు ఈ మధ్య, అలాగే రాధా మనోహర్ దాస్, ఇలా కొంతమంది మత విద్వేషాలను రెచ్చగొట్టి ప్రశాంతంగా ఉన్న భారతదేశాన్ని నాశనం చేయడానికి, ప్రజలకి ఇబ్బంది కలిగించడానికి, ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి బయలుదేరారు. అఫ్కోర్స్ ఇది ఇలాంటి వ్యక్తులు ఇస్లాంలో ఉండొచ్చు, క్రైస్తవంలో కూడా ఉండొచ్చు, అన్ని మతాల్లో ఉంటారు. ఎవరో ఒక వ్యక్తి చేసిన దాన్ని పట్టుకొని అంటాడు మతం మొత్తానికి నేను రుద్దట్లేదు, కానీ కొంతమంది మాత్రమే ఈ మత విద్వేషాలను రెచ్చగొట్టి మనుషుల మధ్య చిచ్చు పెట్టి వారి పబ్బం గడుపుకునే మనుషులు బయలుదేరారు. వారిలో ఎవరో ఒకరి ద్వారా ప్రభావితుడైనటువంటి ఈ హిజ్రాకి నేను చేసే హితోపదేశం ఏంటంటే, బైబిల్ అంతా చదవటానికి, బైబిల్ చెప్పడానికి ఏ విధమైన సందేహం లేదు. మేము ఆల్రెడీ 25 ఇయర్స్ నుంచి నేను వ్యక్తిగతంగా ఓపెన్గా బైబిల్ని పబ్లిక్గా మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో పుట్టినటువంటి ఒక వ్యక్తిగా నీకు నచ్చిన దాన్ని మీరు చేయొచ్చు, నాకు నచ్చిన దాన్ని నేను చేయొచ్చు, ఎవరికి నచ్చింది వారు చేయొచ్చు, ఎవరు నచ్చింది వాళ్ళు చెప్దాం, నచ్చిన వాళ్ళు అంగీకరిస్తారు, నచ్చిన వాళ్ళు తిరస్కరిస్తారు, అంతే తప్ప మరొకరి అది తప్పు బట్టి అదేదో నేరం అన్నట్టు, అందులో ఏదో పాపం ఉందన్నట్టు, అందులో ఏదో దోషం ఉందన్నట్టు నువ్వు మీరే అన్నారు. వారి మత గ్రంథాన్ని వారు చెప్పుకుంటే సరిపోతాను. నేను కూడా అంటున్నాను, పాస్టర్లకు ఛాలెంజ్ చేయడం ఎందుకు, హిందూ మతం నచ్చింది అన్నావు, దాన్ని ప్రచారం చేసుకుని చిటికలేయటం ఎందుకు, ఛాలెంజ్ చేయటం ఎందుకు? మీరు అన్నదానికి మీరే నిలబడాలి కదా. కాబట్టి ఆ హిజ్రాకి చెప్పేటటువంటి సలహా ఏంటంటే, దమ్ముంటే బైబిల్ చదవండి అనే ఇలాంటి ఛాలెంజ్లు చేయటం మానేసి నువ్వు నమ్మినటువంటి ధర్మం ఏదో దాన్ని ప్రజలకు చెప్పు. నచ్చిన వారు నమ్ముతారు, నచ్చిన వారు వదిలేస్తారు. నేను నమ్మిన ధర్మం ఏంటో ప్రజలకు చెప్తాను, నచ్చిన వారు నమ్ముతారు, నచ్చిన వారు వదిలేస్తారు. ఈ దేశం మీకు నాకు ఈ విధమైన స్వాతంత్రం కల్పించింది కనుక ఆ స్వాతంత్రాన్ని వినియోగించుకొని ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా, ఇతరులు నమ్మిన దాన్ని కించపరచకుండా మీరు ఏమి నమ్మారో దాన్ని చెప్పండి. అఫ్కోర్స్ బైబిల్లో నేనేం నమ్మానో దాన్ని చెప్తాను, బైబిల్ నాకు ఏం బోధించిందో చెప్తాను, నీకు రామాయణం ఏం బోధించిందో, భగవద్గీత ఏం బోధించిందో, లేక ముస్లింలు ఖురాన్ ఏం బోధించిందో వాళ్ళది వాళ్ళు చెప్పుకుంటారు, మీది మీరు చెప్పుకుంటారు, ఎవరిది వాళ్ళు చెప్పుకుంటారు. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి హిందూ బంధువులారా, స్నేహితులారా, మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి రెచ్చగొట్టే ప్రసంగాలు నమ్మి ప్రశాంతంగా ఉన్న భారతదేశాన్ని పాడు చేయకూడదని ఒక హితోపదేశం చేస్తూ, మనమందరం కూడా భారతీయులం అనే సంగతి గుర్తించి మనమందరం కూడా ఐకమత్యం కలిగి ఉండాలి. భక్తికి సంబంధించి ఎవరి విశ్వాసాలు వారు అయినప్పటికీ భౌతికంగా ఒక దేశంలో పుట్టాం, ఒక దేశ పౌరస్థితి కలిగి ఉన్నాం కనుక ఇలాంటి భేదాభిప్రాయాల నుంచి బయటికి రావాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను. శ్రద్ధగా విని ఆలకించండి. మీకేమైనా ప్రశ్నలుంటే మాకు ఫోన్ చేయండి. తప్పకుండా మా విశ్వాసాన్ని, మా నిరీక్షణ ప్రశ్నించే మీ ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికి కూడా వందనములు.